రైతు సోదరులందరికీ Yeruvaka Seeds తరపున నమస్కారాలండి. మనం చూస్తున్న వెరైటీ BASF కంపెనీ వారి తేజ రకము, వైరస్ టాలరెన్స్ వెరైటీ అటామిక్స్ అనే రకం అండి. ఈ సంవత్సరం శాంపిల్స్ ఇచ్చారండి డెమో పర్పస్. రెండు వేల మొక్కలు ఆరు సార్లుగా నాటడం జరిగింది. ఇది కామేపల్లి గ్రామంలోని బడిగుంచాల సీతయ్య గారి పొలంలో నాటడం జరిగింది. సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఈ రకాన్ని ప్లాంటేషన్ చేయడం జరిగిందండి. ఈ రకం యొక్క ప్రధానమైన లక్షణాలు వైరస్ని అద్భుతంగా తట్టుకునే గుణం మరియు చిక్కటి కాపుతోటి ట్రెడిషనల్ తేజాలుకి ఆ రకంలో ఈ రకాన్ని డెవలప్ చేయడం జరిగిందండి. ట్రెడిషనల్ తేజాల కింద పోతుంది మార్కెట్లో. చిక్కటి కాపండి, కాయ కూడా మంచి సైజు ఉంటుంది. ముఖ్య లక్షణం అయితే మాత్రం వైరస్ కంప్లీట్గా తట్టుకునే గుణం ఉంది. ఎర్లీ వెరైటీ అండి. మనం మిగతా రకాల తేజాలతో కంపేర్ చేసుకున్నప్పుడు మనకు ఒక ఇరవై రోజులు ముందుగానే కాపుకు వచ్చే గుణం ఉంది. ఆకు కూడా చిట్టాకు వస్తుంది. కాయ ఎండిన తర్వాత ముడత లేకుండా మంచి కలర్ ఉంటుందండి. మార్కెట్లో ఎండుగాయ వచ్చేసరికి తేజాల కిందే కొనడం జరుగుతుందండి. సుమారు ఒక ఐదు వందలు అటు ఇటు తేడాగా కొన కొనవచ్చు. అది చూడాలి ఈ సంవత్సరం మార్కెట్ని బట్టి. కాపు మాత్రం చాలా బాగుంటుందండి, చిక్కగా ఉంటుంది. వైరస్ని, తామర పురుగుని, నల్లిని కూడా సమర్థవంతంగా తట్టుకోగలిగిన రకం ఇది. ఎర్లీగా వస్తుందండి. మొక్క లక్షణం అయితే బాగా వెడల్పుగా రెండు అంచెలంచెలుగా పెరిగే గుణం కలిగిన రకం అండి. చిట్టాకు ఈ రకం చాలా పాజిటివ్గా ఉందండి. వేసిన శాంపిల్స్ వేసిన ప్రతి రైతులు కూడా నెక్స్ట్ ఇయర్ సీడ్ వస్తే మాకు రెండు ఎకరాలకి ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. బాగా చిక్కటి కాపు, సైజు కూడా తేజ సైజు ఉంటుంది, కొద్దిగా ఒక్కరో లావు ఉంటుంది. మార్కెట్లో మాత్రం ఒక ఐదు వందల తేడాతో పలికినా కూడా మనకు అడ్వాంటేజ్, వైరస్ను కంప్లీట్గా తట్టుకునే గుణం ఉంది, ఎర్లీగా వస్తుంది. ముఖ్యంగా తాలుగాయలు మాత్రం చాలా అరికడుతుందండి ఇది. ఆంత్రాక్నో ఆంత్రాక్నోస్ కూడా బాగా తట్టుకునే గుణం, తామర పురుగుని నల్లిని కూడా బాగా తట్టుకుందండి. ఈరోజు జనవరి పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇక్కడ ఫీల్డ్ ప్రదర్శన జరిగిందండి. దాదాపు సుమారుగా ఒక మూడు వందల మంది రైతులు వచ్చి ఈ ప్రదక్షిణ క్షేత్రాన్ని చూసి వాళ్ళు చాలా బాగుందండి వెరైటీ, నెక్స్ట్ ఇయర్ సీడ్ కానీ వస్తే మాకు కొద్దిగా కబురు చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. వెరైటీ అయితే మాత్రం చాలా బాగుందండి. చిక్కటి కాపు అన్నట్టు చాలా చిక్కగా ఉంటుంది కాపు అయితే మాత్రం. ఇక మార్కెట్ రేటు విషయానికి వస్తే తేజాల మీద ఒక ఐదు వందలు అటుగా ఒక తక్కువగా పడుతుందని మనం గెస్ చేయొచ్చు. ఈ సంవత్సరం మార్కెట్ని బట్టి మనం చూడొచ్చండి. ముఖ్య లక్షణం అయితే మాత్రం సీడ్ కౌంటింగ్ చాలా బాగుందండి, కాటాకు బాగా వస్తుంది. సీడ్ కౌంటింగ్ చాలా బాగుంటుంది, కాయ కలర్ కూడా అద్భుతంగా ఉంది.
చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. వేసిన ప్రతి రైతు కూడా ఈ సంవత్సరం ఈ అటామిక్స్ అనే వెరైటీ చాలా బాగుందండి, మాకు శాంపిల్స్ ఇచ్చారు, నెక్స్ట్ ఇయర్ ఒక రెండు ఎకరాలు వేస్తాం అన్నట్టుగా పాజిటివ్గా చెప్తున్నారు. మేము కూడా ఒక నాలుగు ఫీల్డ్స్ చూడడం జరిగింది ఇప్పటి వరకు. ఈ అటామిక్స్లో ఎక్కడ వైరస్ లక్షణాలు అనేవి లేవు. చాలా బాగుందండి. ఇది సెకండ్ స్టెప్ వేసింది ఇప్పుడే, మొదటి కాపు అయిపోయి సెకండ్ స్టెప్కి వచ్చింది. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. చూడండి కాపు ఎంత బాగుందో. సైజు కూడా మన తేజాలు ఇంచుమించుగా నైంటీ నైన్ పర్సెంట్ తేజాల్లో కలిసిందని చెప్పుకోవచ్చు. ఏదన్నా వన్ పర్సెంట్. BASF కంపెనీ వారి తేజ రకం అటామిక్స్ ప్రతి ఒక్క రైతు కూడా వేసుకుంటారని ఖచ్చితంగా చెప్పవచ్చు.